Chakki.
Hi friends, ఇవాళ మేము చీరాలలోని రామాపురం బీచ్కి వచ్చామండి. చూడండి ఇక్కడ బీచ్ ఎంత బాగుంది అనేది. ఇక్కడ చాలా రిసార్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి రామకృష్ణాపురంలో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది అనేది ఇక్కడ బీచ్ అంతా చాలా అందంగా ఉంటుంది ఇక్కడైతే బీచ్ అంతా. ఇది చాలా ఫేమస్ అండి. బాపట్ల సూర్యలంక ఎలాగ ఫేమస్ ఇక్కడ ఈ రామాపురం బీచ్ కూడా చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా రిసార్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీ క్వాలిటీ టైంని ఇక్కడ చాలా బాగా స్పెండ్ చేయొచ్చండి ఈ రామాపురం బీచ్లో.
ఇక్కడైతే వాటర్ కూడా సూపర్ ఉంటది మరియు నేచురల్ కూడా.
చూడండి వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు. మీకు పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అంటే మేము మరీ ఒడ్డున లేమండి, కొంచెం యువతలకు వచ్చేసేసి షూట్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుంది అనేది వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ సముద్రం చూడండి ఎంత బాగుందో. మీరు చక్కగా ఎంజాయ్ చేయాలి అంటే మీ సండేస్ని మీ ఫెస్టివల్స్ టైంలో చక్కగా ఎంజాయ్ చేయాలంటే ఈ రామాపురం బీచ్కి వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చండి. ఇక్కడ సముద్ర తీరం చాలా పెద్దది. ఇక్కడ కూడా అన్ని వసతులు ఉన్నాయండి రామాపురంలో కూడా చక్కగా.
ఇక్కడ వాటర్ అయితే చాలా ప్యూర్ గా ఉంటాయి మరియు మంచిది కూడా. ఇక్కడైతే అలలు కూడా చాలా పెద్దవి వస్తున్నాయి.
చూసారా?
మేమైతే బాగా ఎంటర్టైన్ చేయగలం.
అయితే లోపలికి వెళ్ళొద్దండి, ఇక్కడ ఎక్కడ సుడిగుండాలు ఎక్కడ ఉంటాయో కూడా ఎవరికి అర్థం కాదు కాబట్టి లోపలికి వెళ్లకుండా ఒడ్డున ఒడ్డున ఎంజాయ్ చేయొచ్చండి.
ఇక్కడైతే ఎంటర్టైన్ బాగా చేయొచ్చు పిల్లలైతే.
లోపలికైతే వెళ్ళమాకండి. ఎప్పుడైనా సరే మన సేఫ్టీ ముఖ్యం, ముందులో మన enjoyment ఉండాలి, బాగా మనం సేఫ్గా ఉండాలి అంటే మాత్రం మన లిమిట్స్లో మనం క్రాస్ చేయకుండా ఉంటే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చండి. వాటర్ని చూసి టెంప్ట్ అయిపోయి లోపలికి వెళ్ళామనుకోండి అది చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఎక్కడ సుడిగుండాలు ఉంటాయో ఎక్కడ లోతుపాతులు ఉంటాయో కూడా ఎవరికి అర్థం కాదండి. సముద్రం కదా, ఎవరో ఏమీ చేయలేము ఇక్కడ. చూడండి ఎంత బాగుందో బీచ్ అంతా. కొంచెం ముందుకెళ్తే డాల్ఫిన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి, సముద్రంలో ఎగురుతాను. మేము పిల్లలతో వచ్చాం కాబట్టి అంత దూరం వెళ్ళట్లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బీచ్ ఇక్కడంతా.
చూసారా ఎంత బాగుందనేది. ఇది నా ఫస్ట్ బ్లాగ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
నీళ్ళు మొత్తం.
చూసారా ఎంత బాగుందో బీచ్ అంతా.